మంజీరా వాగుల నుండి అక్రమ ఇసుక రవాణా జోరుగా కొనసాగుతుంది. అక్రమ ఇసుక రవాణాను అడ్డుకునేవారే కరువయ్యారు. రాత్రి పగలు తేడా లేకుండా జీరో దందాను నడుపుతూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్న ఇసుక మాఫియాదారులు సామాన్యునికి కొందామంటే దొరకని ఇసుక దళారులు మాత్రం ఇతర రాష్ట్రాలకు గుట్టుచప్పుడు కాకుండా దర్జాగా క్వారీలను నడిపిస్తున్నారు. ప్రభుత్వ అనుమతులు ఉన్న వాహనాలను కాకుండా అనుమతులు లేకుండా జీరో దందాను మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిపిస్తున్నాయి. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద మండలం గుండెనెమిలి, షెట్లూర్, కుర్లం, మంజీరా పరివాహక వాగులో నుండి అర్ధరాత్రి ఇసుక బకాసురులు ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. పరిమితికి మించి లోడు వేస్తూ అనుమతుల కంటే లోతుగా తవ్వుతూ జలవనరులను కొల్లగొడుతున్నారు. అనుమతులు లేకుండానే ఇసుకను ఇతర రాష్ట్రాలకు లారీలు, టిప్పర్లతో జీరో దందా నడిపిస్తున్నట్లు బిచ్కుంద మండల ప్రజలు వాపోతున్నారు.
ఉసుకే లారీ, లోడు లారీ వచ్చి మరీ గుంతలు పడిపోయినాయి. ఓవర్లోడ్ చేస్తున్నారు ఉసుకెలు. ఓవర్లోడ్ తెచ్చడం రావడం వల్ల ఈ రోడ్డు మొత్తం సత్రంలో అయిపోయింది.
సామాన్యునికి ఇల్లు కట్టుకుందామంటే ఇసుక దొరకదు. వారు కాసులు పోగు చేసుకోవడానికి మాత్రం అనుమతులు లేకుండా జీరో దందాను నడిపిస్తున్నారు. అధికారులు వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇసుక లారీలు, టిప్పర్లు, ట్రాక్టర్లు నడిపే డ్రైవర్లకు కనీసం లైసెన్సులు కూడా ఉండవు. మైనర్లు డ్రైవింగ్ చేయడం వల్ల తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటి వల్ల రోడ్లు పూర్తిగా ధ్వంసమై ప్రమాదాలు సంభవిస్తున్నాయని కామారెడ్డి జిల్లాలోని బిచ్కుంద పోలీసులు, పిట్లం పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉంటారు. కానీ పట్టించుకోరు. అక్కడి నుండి సంగారెడ్డి జిల్లా కంగిటి నుండి కర్ణాటక తరలిస్తున్నారు. రోడ్లు ఎంత పాడైపోతున్నా పోలీసులు మాత్రం పట్టించుకోవడం లేదని అంటున్నారు. నారాయణఖేడ్ నాగలిగిద్ద నుండి బీదర్కు తరలిస్తున్న నాగలగిద్ద పోలీస్ స్టేషన్ ముందు నుంచే ఇసుక లారీలు వెళ్తున్నా పోలీసులు ఎందుకు పట్టుకోవడం లేదని ఇక్కడ ప్రజలు అంటున్నారు.
చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ నిర్లక్ష్యము గవర్నమెంట్ అధికారులని, మన ఈ సమయంలో ఎంఆర్ఓ కానీ మన ఎస్ఐ కానీ వీళ్ళ నిర్లక్ష్యంతోనే బండ్లు నడవడం అవుతుంది. కూడా వీళ్ళు అనుకుంటే వీళ్ళు బండ్లను ఆపవచ్చు, కానీ వీళ్ళు ఆపకొచ్చిండ్రు. ఎందుకంటే వీళ్ళది సొంత డబ్బుల కొరకే బండ్లను నడిపిస్తున్నారు. వీళ్ళని కట్టడి చేస్తేనే ఈ రోడ్లు అభివృద్ధి చేస్తుంది. ప్రభుత్వం ఏమి ఇబ్బంది లేదు, మనకు ఉన్న ఎంప్లాయీ ఇబ్బంది ఇక్కడ. మాకు బండ్లను కానీ వేరే కాంక్రీట్ కానీ ఇలాంటి బండ్లను మనకు పట్టించుకోవట్లేదు వీళ్ళు.
ఇక్కడ రోడ్లు పాడైపోతున్నాయి, యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. పెద్ద శంకర్పేట, అల్లాదుర్గు నుండి కూడా చాలా ఇసుక లారీలు వెళ్తున్నాయి. అంతేకాదు, వట్టుపల్లి నుండి రాయపల్లి వరకు రోడ్లు కూడా చాలా పాడైపోతున్నాయని పలుమార్లు అధికారులకు చెప్పుకున్నా పట్టించుకునే నాథుడు లేకపోయాడు. ఇంత జరుగుతున్నా రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ ఎందుకు పట్టించుకోవడం లేదని ఆ నోటా ఈ నోటా అనుకుంటున్నారు. ఇన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, రెవెన్యూ అధికారులు ఉన్నారు, ఎందుకు పట్టించుకోవడం లేదంటే ఇప్పటికే మనకు అర్థమై ఉండాలి వీళ్ళ చేతులు తడిచాయని. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ఇసుక లారీలపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రజలు.
ఇది నాగల్గిద్ద మండల హెడ్ క్వార్టర్లోనే ఉంటాము. ఇంచుమించు ఈ రవాణా సౌకర్యం అనేది చాలా ఇబ్బందిగా మారింది. గత 5-6 సంవత్సరాల నుంచి ఇదే ఇదే రకంగానే ఉంటుంది. మనము ఈ ముక్తాపూర్ నుంచి మనం నాగవీధ పోలీస్ స్టేషన్ వరకు అయితే మరీ దారుణంగా తయారైంది. ఇది ఇంత దారుణంగా తయారవడానికి గల కారణం ఏంటంటే అధికంగా ఇసుక లోడ్లు ప్లస్ ఈ గ్రానైట్ బండలు ప్లస్ ఇదేంటంటే మన అధికారుల నిర్లక్ష్యం, నాణ్యత లేని రోడ్డు కూడా వేయడం వల్ల ఇవన్నీ కొన్ని సమస్యల వల్ల రోడ్లు అయితే మరీ దారుణంగా తయారైనాయి. అలానే మన యొక్క చిన్న పేషెంట్ కూడా తీసుకుపోవాలంటే కూడా డెలివరీ పేషెంట్ కానీ ఈ చిన్న చిన్న పిల్లలకు కానీ తీసుకుపోవాలంటే చాలా ఇబ్బందిగా మారింది. వాటర్ స్కూల్కి చాలామంది స్టూడెంట్లు నారాయణఖేడ్ నుంచి కూడా, ఆ నారాయణఖేడ్ టౌన్లో నుంచి ఈ సెల్గిర, ఈ దౌడు పక్క పక్క గ్రామాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు వస్తారు. అలాంటప్పుడు కూడా ఆ స్కూల్ ఒక్కొక్క బస్సులో ఇంచుమించు 100 నుంచి 150 మంది పిల్లలు ఎక్కుతున్నారు. వాళ్ళకు కూడా చాలా ప్రమాదంగా మారింది. కొన్ని విషయాలను ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. అలాంటి సమయంలో కూడా ఎవరు స్పందించకపోవడం మరీ దారుణంగా వ్యవహరిస్తున్నారు ఇంత గత ప్రభుత్వం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!